రే మామా రమ్మని చెప్తున్నాను కదరా నా దగ్గరికి, కొట్టేశారు బొక్కలాగా. హలో మామా, మామా ఈరోజు నా టీమ్మేట్స్ మీద నాకు కోపం వచ్చింది మామా, పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది అంతే. ఏం జరిగిందో మొత్తం చెప్తాను మామా. ఈ లోపు వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. పొద్దు పొద్దున్నే బోర్ కొడుతుందని అలా టైంపాస్ కోసం గేమ్ ఆడదామని గేమ్లోకి వచ్చా, ర్యాంక్ ఆడదామని. ఈ లోపు నా టీమ్మేట్స్ ఉన్నారు, నాకు చెప్పకుండా వస్తారు మామ ఆన్లైన్లోకి. సర్లే కదా అని చెప్పేసి వెళ్ళా, రిక్వెస్ట్ పెడితే పీక్లో దిగాం. తెలిసిందే కదా మనం పీక్లో తప్ప ఇంకెక్కడ దిగాం. ఒక్కసారి మామ స్టోరీలో ముందుకెళ్ళే ముందు ఇక్కడ ఒక స్క్వాడ్ ఉంది, దాన్ని కొట్టేద్దాం ఫస్ట్.
ఓకే.
చాలా జాగ్రత్తగా రివైవ్ పెట్టుకుంటున్నారు వాళ్ళు. స్కిల్ వేద్దాం, ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది. ఇద్దరు ఉన్నారు మామ, వెళ్దాం రష్కి. వాళ్ళిద్దరు వేరే వేరే టీం అనుకుంటాను.
A few moments later.
కొట్టేసాం ఒకడిని, దొరికాడు. ఫుల్ కిల్ చేసేద్దాం.
Double takedown.
ఇంకోటి వస్తాడు మామ, ఇంకోటి వస్తాడు మామ. క్రిమినల్ బండ్లు వేసుకుని. ఎంతమంది ఉన్నారు ఇక్కడ అసలు మీరు? వాడేమో కొడేస్తున్నాడు మామ, ఆపట్లేదు.
Team wipeout.
టీం వైపౌట్ అయిపోయింది మామ. ఫస్ట్ మన టీమ్మేట్స్కి రివైవ్ పెట్టేసి మనం మెడికెట్ వేసుకుందాం. అసలు హెల్త్ లేదు, మొత్తం తగ్గించారు వీళ్ళు నా కొడుకులు. ఇక్కడ స్టార్ట్ అయింది మామ స్టోరీ. ఎనిమీస్ ఏమో హిట్ లిస్ట్ చేసుకున్న నా దగ్గరికి వచ్చేస్తున్నారు నాకు చెక్కేద్దామని. మా వాళ్ళకి రివైవ్ పెట్టాను, ఇక్కడ దిగమని చెప్పాను, కానీ దిగలేదు. నోపుగాళ్ళు పారిపోయారు భయపడి. వాళ్ళేమో వచ్చేస్తున్నారు. తెలుసు కదా మన కోసం మనం ఎంతమంది ఎనిమీస్ వచ్చినా వెనక్కి అయితే మాత్రం తగ్గం. ఆ చివరి ఉన్నాడు మా వాడు, వాడికి ఏం అవ్వట్లేదు. గ్లోవాల్ వేసుకుని మెడికెట్ వేసుకుందాం, మొత్తం తగ్గించాడు. జస్ట్ మిస్, జస్ట్ మిస్ మావా, మనం నాక్ అయిపోలే. ఆడొక్కసారి బయటకు వచ్చాడంటే మాత్రం తగులుతుంది మా వాడికి, గట్టిగా తగులుతుంది. లెంపకే తగిలింది, నాక్ అయిపోయాడు. వాళ్ళ టీమ్మేట్స్ వచ్చేసారు కోర మీద. నేనేమో మా టీమ్మేట్స్ని రమ్మంటున్నాను బ్యాకప్ కోసం, వాళ్ళేమో రావట్లేదు ఎంత అడిగినా సరే.
Quadra takedown.
Revive పెడుతున్నారు ఆడికి, చచ్చిపోయాడు, ఫుల్ కిల్ అయిపోయాడు. రివైవ్ పెడుతున్నారు ఆడికి. ఇప్పుడు వస్తారు. ఇద్దరు ఎంతమంది ఉన్నారు అక్కడ. ఒకడు దొరికాడు, ఇన్ని కూడా కొడేసాం. ఈడేమో లోపల నుంచి, ఇంటి లోపల నుంచి కొడేస్తున్నాడు ఆడు. రే మామ నాకు అర్జెంట్గా బ్యాకప్ కావాలి, రండి ఇక్కడికి. ఫస్ట్ భీమశక్తి రండి, తర్వాత లూట్ చేసుకుంది అని. మామ రివైవల్ ఇచ్చేస్తున్నారు మామ, నాక్ చేశాను.
రే కొడేస్తున్నారు రండిరా ఫాస్ట్గా.
వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం, ఈ లోపల మేనేజ్ చేస్తుండు, వచ్చి కొడేద్దాం టీంని.
ఒరే ఏం వచ్చేస్తారా రెండ్రా, బ్లడ్ కూడా లేదు. ఆడేమో లాంగ్ నుంచి కొడేస్తున్నాడు ఒకడు, ఆడికి ఏం అవ్వట్లేదు. కొట్టేశారా బొక్కలాగా, చెప్తున్నాను కదరా రమ్మని. బొక్కలాగా బొక్కలాగేమో రమ్మని చెప్తున్నాను కదా అప్పటికే.
మావా మావా సారీ సారీ, కోప్పడకు, రెవే పెడతాను కదా నీకు, ఎందుకు ఇంకా మా ఓడే రెవే పెడతాడు చూడు.
బొక్క పెట్టు రే బొక్క పెట్టు.